పూడిక తీయకపోవడము. ప్రతి సంవత్సరం కూడా జిహెచ్ఎంసి వర్షాకాలం ప్రారంభానికి ముందు స్పెషల్ డ్రైవ్ తీసుకొని నాలాల్లో పూడిక తీస్తారు. నువ్వు ఆ పూడిక తీయ చేతగాలేదు, ఇలా వరదల కారణం నువ్వు, ఇంకా నేనట ఏదో చేసినా అని ముఖ్యమంత్రి గారు మాట్లాడుతూ ఉన్నాడు. ఉద్యోగాల నోటిఫికేషన్ల మీద ఊకదంపుడు ఉపన్యాసాలే తప్ప అసెంబ్లీలో విడుదల చేసిన జాబ్ క్యాలెండర్లో ఒక్క ఉద్యోగమన్నా రిలీజ్ చేసినావా? అసెంబ్లీ జాబ్ క్యాలెండర్ నువ్వు ఇచ్చినావు కదా, ఒక్క నోటిఫికేషన్ ఒక్క డేట్ ప్రకారం ఒక్కటన్నా ఇచ్చినావా రేవంత్ రెడ్డి అని నేను అడుగుతా ఉన్నా. నిరుద్యోగ యువతీ యువకులకు మొదటి ఏడాదిలో 2 లక్షల ఉద్యోగాలు ఇస్తా అన్నావు, ఇచ్చినావా? 2 లక్షలు ఎక్కడిచ్చినావో చెప్పు, దాని మీద ఎందుకో మాట్లాడవు. గాలి మాటలు తప్ప 6 గ్యారంటీల అమలు మీద మాట్లాడడం ముఖ్యమంత్రికి చేత కాదు. మొన్న మేము అడిగినాం అసెంబ్లీ పెట్టమని, అరే పెట్టవే 10 రోజులు అసెంబ్లీ 6 గ్యారంటీల మీద మాట్లాడదామంటే ఒకటే నాడు ఆదివారం అసెంబ్లీ పెట్టిండు, వాయిదా వేసుకొని పారిపోయిండు. 6 గ్యారంటీలు మాట్లాడదాం, జాబ్ క్యాలెండర్ మీద మాట్లాడదాం, రుణమాఫీ మీద మాట్లాడదాం, రైతు బంధు మీద మాట్లాడదాం, పంటల బోనస్ మీద మాట్లాడదాం, అనేక ప్రజా సమస్యలు ఉన్నాయంటే ముఖం చెల్లక సమాధానం చెప్పే చేతగాక ఒక్కరోజు అసెంబ్లీ పెట్టుకొని వాయిదా వేసుకొని పారిపోయిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. ఏమనంటే వ్యక్తిగత హననాలు అంటే విచిత్రంగా ఉంటాయి అంత. ఈయన మాటలు ఎట్లుంటాయంటే వికృత చేష్టలు, విచిత్ర విన్యాసాలు తప్ప ప్రజలకు పనికొచ్చే పని ఒక్కటి కూడా ఉండదు. మా మీద పడి ఏడుస్తాడు పొద్దుగాలేస్తే. నువ్వు ముఖ్యమంత్రివి, రాష్ట్ర ప్రభుత్వం నడుపుతున్నావు, ఏం చేసినావో ప్రజలకు చెప్పు, మంచి ఏం చేసినావో చెప్పు అంటే ఎంతసేపు brs మీదనో, కేటీఆర్ గారి మీదనో, కేసీఆర్ గారి మీదనో మా మీద పడి ఏడవడం తప్ప పేద ప్రజల కన్నీళ్లు తుడిచే ప్రణాళిక ఒక్కటన్నా ఉందా? ఆనాడు వరదలు వస్తే కామారెడ్డి పోయి చూసి వచ్చినావు, 2 నెలల తట్టెడు మట్టి తీసిండ్రాడా? ఒక్క రూపాయి సాయం చేసిండ్రా పంట నష్టమైన వాళ్ళకు? మాటలు తప్ప నీ ఏమైనా చేష్టలు ఉన్నాయా? ఏనాడన్నా మాట మీద నిలబడ్డావా? ఏమంటే పార్టీలు అందరినీ తొక్కుకుంటా మీ పైకి వచ్చినా నువ్వే చెప్తాడు, నేను చెప్పలే. ఆయన పాట ఉంటుంది, ఆయన మాటలు కూడా ఉంటాయి. తొక్కుకుంటా తొక్కుకుంటా పైకి వచ్చిన అంటే నీ స్టైల్ ఏంది? మందిని తొక్కడం, మాట తప్పడం. ఇది రేవంత్ రెడ్డి నైజం. రేవంత్ రెడ్డి కరెక్ట్గా ఏదన్నా ఒక టైటిల్ ఇవ్వాలంటే మందిని దొక్కుడు, మాట తప్పుడు రేవంత్ నైజం. ఇంతకు మించింది ఏమైనా ఉన్నదా? దాన్ని ఎందుకు మాకు ఆపాదించే ప్రయత్నం చేస్తాడు చిల్లర మాటలతోని. నిన్న పాపం ఫీజు రియంబర్స్మెంట్ గురించి 2 ఏళ్ళకెళ్ళి కాలేజీ వాళ్ళు బతిలాడుతున్నారు నిన్ను. దండం పెట్టిండ్రు, దరఖాస్తు పెట్టిండ్రు, నీ ఇంటి చుట్టూ తిరిగిండ్రు, నీ మంత్రులను బతిలాడిండ్రు, నీ అధికారులను బతిలాడిండ్రు. పాపం వాళ్ళు కాలేజీలు నడిపే పరిస్థితిలో లేరు.
లెక్చరర్ల జీతాలు ఇవ్వలేకపోతున్నారు, కరెంటు బిల్లులు, మున్సిపల్ ట్యాక్స్ కట్టలేని పరిస్థితి వచ్చింది. చివరికి సమ్మెకు పోతామంటే వాళ్ళ మీద గుండాగిరి, వాళ్ళను బెదిరింపులకు గురి చేస్తూ ఉంటాడు. అంటే ప్రశ్నించే వారి మీద పగబట్టడం, నీ ఫెయిల్యూర్స్ను ఒకవేళ ప్రతిపక్షం అడిగితే ప్రతిపక్షం మీద రుద్దే ప్రయత్నం చేస్తాడు. brs బకాయిలు పెట్టింది అంటాడు. నేను ఇంకో మాట అన్నట్టున్నాడు, 10,000 కోట్ల బకాయిలు ఉన్నాయని అబద్ధాలు చెప్తుండ్రు, కేవలం 3,600 కోట్లు ఉన్నాయని నిన్న ప్రెస్ మీట్లో రేవంత్ రెడ్డి గారు చెప్పిండ్రు. నేను ఛాలెంజ్ చేస్తున్నా రేవంత్ రెడ్డి, మాట్లాడదామా దాని మీద? బహిరంగ చర్చకు సిద్ధమా? దాదాపు 8,000 కోట్లకు పైగా ఉన్నాయి. అయినా brs ప్రభుత్వము కరోనా వచ్చినా కష్టం వచ్చినా 20,508 కోట్ల రూపాయల ఫీజు రియంబర్స్మెంట్ చెల్లించింది. 20,508 crores we have paid for fee reimbursement. అరే నువ్వు 2 రూపాయలు ఇవ్వకపోతే, నువ్వు రెండేళ్లలో 2 రూపాయలు ఇవ్వలేను. కరోనా వచ్చినా, ఏ తిప్పలు వచ్చినా, పెద్ద నోట్ల రద్దు జరిగినా, ఆర్థిక మాంద్యం ఉన్నా ఏ రోజు కూడా ఫీజు రియంబర్స్మెంట్ brs ప్రభుత్వం ఆపలేదు. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ పిల్లలు చదువుకుంటున్నారు, ఆ పిల్లల భవిష్యత్తు ముఖ్యమని చెప్పి నాడు brs ప్రభుత్వం చెల్లించింది. నీకేమైంది? నువ్వు బడా బడా కాంట్రాక్టర్లకు, కమిషన్లకు, బీహార్కు డబ్బులు పంపేది ఉంటే పోయిన నెల ఎన్ని బిల్లులు ఇచ్చినావు చెప్పు నాకు. నువ్వు పోయిన నెలలో పెద్ద కాంట్రాక్టర్లకు నువ్వు ఇచ్చిన బిల్లు ఎంతో వైట్ పేపర్ రిలీజ్ చేయి. హర్యానా ఎలక్షన్ రాగానే పెద్ద కాంట్రాక్టర్ల బిల్లులు పోతాయి, మహారాష్ట్ర ఎలక్షన్ ముందు పెద్ద కాంట్రాక్టర్ల బిల్లు పోతాయి, ఇప్పుడు బీహార్ ఎలక్షన్ వస్తే దాంట్లో పెద్ద కాంట్రాక్టర్లకు బిల్లులు పోతాయి. ఈ గరీబ్ పిల్లలకు, ఎస్సీ, ఎస్టీ, బీసీ పిల్లలకి ఏమంటే నీకు స్కాలర్షిప్ డబ్బులు ఏమంటే నీకు ఉండయా నీకు? అంటే పిల్లల చదువులు ముఖ్యమా, నీకు కమిషన్లు ముఖ్యమా? Come on, release the white paper. Maharashtra ఎన్నికల ముందో, హర్యానా ఎన్నికల ముందో, నిన్న బీహార్ ఎన్నికల ముందు బడా కాంట్రాక్టర్లకు నువ్వు ఇచ్చిన బిల్ ఎంత, నువ్వు కొట్టిన కమిషన్లు ఎంత? అరే brs ఇచ్చింది కదా, కరోనా ఉంటే కూడా మేము 9.5 ఏళ్లలో 20,508 కోట్ల రూపాయలు మేము ఇచ్చినాం కదా ఫీజు రియంబర్స్మెంట్. నువ్వెందుకు ఇవ్వలేకపోతున్నావు? అదే ప్రభుత్వమే కదా, అదే ఆదాయం కదా. ఆనాడు brs ఇచ్చింది ఎట్లా, నువ్వు ఇయ్యవెట్లా? అంటే నీ ప్రాధాన్యతలు వేరే ఉన్నాయి, నీ ఆలోచన విధానం వేరే ఉన్నది. మాటలు ఎస్సీ, ఎస్టీ, బీసీ, చేతలంతా బడా బాబులు, ఢిల్లీకి మూటలు మోసుడు. నీకు చేతనైతే లేదు. ఇప్పుడు ఏమంటాడు, మొన్నెప్పుడో లాస్ట్ టైం ఉద్యోగులు అందరూ కూడా ప్రభుత్వ ఉద్యోగులు మా ఎరియర్స్ ఇవ్వండి, మా డిఏలు ఇవ్వండి, మా పిఆర్సీ ఇవ్వండి అని అడిగిండ్రు. ఈ దేశంలో 5 డిఏలు పెండింగ్ ఉన్న ఒకే రాష్ట్రం తెలంగాణ రాష్ట్రం. అవి ఏమంటే నన్ను కోసుకొని తింటారా, నా దగ్గర ఏం లేవు అన్నాడు. నిన్న కూడా ఈ కాలేజీలో అడిగినారు. అడిగితే వాళ్ళని పట్టుకొని బ్లాక్మెయిల్, మీకే అప్పచెప్తా మీరు చెయ్యండి. మరి నీకు చేత కాకపోతే నువ్వు దద్దమ్మవని ఒప్పుకో, గద్దె దిగు, ఎవరు చేసేటోళ్ళు చేస్తారు. నిన్ను చెయ్యమని కదా ఇచ్చింది. నువ్వు ఏం పెట్టినావు మేనిఫెస్టోలో అన్నాడు. మా కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే వెంటనే ఫీజు ఏమైనా బకాయిలు అన్నీ రిలీజ్ చేస్తా, తక్షణమే చేస్తా. మరి ఏం చేసినావు రెండేళ్ళకెళ్ళి? బకాయిలు ఇయ్యలే, కొత్త ఇయ్యలే, ఒక్క రూపాయి ఇయ్యలే. నువ్వు పిల్లల జీవితాలతో ఆడుకుంటున్నావు. నేను ఇంకో మాట మాట్లాడిండు, brs బీజేపీదేదో బంధం, కేటీఆర్ గారు కిషన్ రెడ్డి గారు అని మాట్లాడిండు. ఇది ఎట్లుందంటే వెనకటికటేవాడో దొంగతనం చేసినోడు దొంగే దొంగ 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 అని గట్టిగా అరిచిండట. గట్లున్నది రేవంత్ రెడ్డి తీరు. నీది కదా కిషన్ రెడ్డి గారిది రేవంత్ రెడ్డిది ఫెవికాల్ బంధం. 5 ఏళ్ల కింద నీ మీద ఈడీ కేసు నమోదు చేస్తే ఇవాళకి నిన్ను ఎందుకు అరెస్ట్ చేయలేదు? ప్రధానమంత్రి గారు వచ్చి ఆర్ఆర్ ట్యాక్స్ వసూలు చేస్తున్నారు, కప్పం కడుతున్నారు ఢిల్లీ కంటే, ఈ రోజు వరకు ఎందుకు మీ మీద విచారణ జరుగుతలేదు? నిన్నగాక మొన్న ఇదే నెలలో బీహార్కు డబ్బులు పంపుతున్నారని ఢిల్లీలో భట్టి విక్రమార్క గారి ఇంట్లో IT raids అయినాయి. ఇది ఎందుకో బయటకు రాదు. మీరు ఢిల్లీకి భట్టి విక్రమార్క పోతే ఎప్పుడు తెలంగాణ భవన్లో ఉండడు. గురుగాంలో ఆయన అత్తగారి ఇల్లు, ఆయన ఇల్లు ఉంటుంది, ఆడికి పోతాడు రాత్రి. ఆ గురుగాం ఇంటి మీద IT raids అయినాయి. అక్కడి నుంచి కంప్యూటర్ హార్డ్ డిస్క్లు, చిప్పులు అన్నీ తీసుకుపోయినారు IT వాళ్ళు. అంత గప్చూపు ఎందుకు అయింది మరి? ఎందుకో బయటకు రాకపోయే. ఏం ఒప్పందం ఉన్నది మీ మధ్య? పొంగులేటి గారి ఇంటి మీద ఈడీ రైడ్స్ అయినాయి. 3 రోజులు సెర్చ్ చేసిండ్రు, లోపలికి డబ్బులు లెక్క పెట్టే మిషన్లు పోయినాయి, టీవీలలో అందరు చూపించిండ్రు. మరి ఏమైంది? అంత గప్చుప్ అయిపోయింది, బయటకు ఎందుకో రాదు ముచ్చట. ఏం దొరికింది, ఎంత దొరికింది, ఏం సీజ్ చేసిండ్రు, ఈడీ ఎందుకో అందరిది స్టేట్మెంట్ ఇస్తుంది కానీ పొంగులేటి గారి ఇంటి మీద ఎందుకో స్టేట్మెంట్ ఇయ్యది. ఢిల్లీలో IT raids మరి ఎందుకు బయటకు వస్తలేవు? ఏంది అంటే దీన్ని బట్టి అర్థమవుతుంది ఏంది? రేవంత్ ప్రభుత్వానికి బీజేపీతో ఫెవికాల్ బంధం ఉంది, బడే బై చోటే బై బంధం ఉన్నది. బీజేపీతో అంటగాగేది నువ్వు, బీజేపీతో చీకటి ఒప్పందాలు ఉన్నాయి నీకు. ఢిల్లీ పోతే చీకట్ల కార్లలో తిరిగేది నువ్వు, ఎవరోని కలిసేది ఆల్రెడీ వస్తూనే ఉన్నాయి బయటకు. మళ్ళీ మా మీద అబాండాలు వేస్తావా నువ్వు? కాళేశ్వరం కూలింది అంటాడు. అరే brs ప్రభుత్వం వచ్చినాక 2014-15లో మా ప్రభుత్వం వచ్చినాడు ఈ రాష్ట్రంలో వరిధాన్యం ఉత్పత్తి 68 లక్షల మెట్రిక్ టన్నులు. 2014-15లో వరిధాన్యం ఉత్పత్తి 68 లక్షల మెట్రిక్ టన్నులు. 2022-23 సంవత్సరంలో 2,70,00,000 మెట్రిక్ టన్నుల వరిధాన్యం ఉత్పత్తి అయింది. ఏమన్నా మంత్రం వేస్తేనో మాయం వేస్తే వస్తుందా?
ఉచిత కరెంట్ ఇచ్చినాము, మిషన్ కాకతీయలో చెరువులు బాగు చేసినాము, పెద్ద ఎత్తున చెక్ డ్యాంలు నిర్మించినాము, మహబూబ్ నగర్లో పెండింగ్ ప్రాజెక్టులు పూర్తి చేసినాము, భక్త రామదాస్ ప్రాజెక్టు కట్టినాము, అదేవిధంగా ఎస్ఆర్ఎస్పి స్టేజ్ 2 పనులు పూర్తి చేసినాము, ఎస్ఆర్ఎస్పి స్టేజ్ 1 మోడర్నైజేషన్ చేసినాము, కాళేశ్వరంలో ఎన్నో రిజర్వాయర్లు నిర్మించినాము. ఇట్లా ఎన్నో పనులు చేసి అద్భుతంగా వ్యవసాయ రంగంలో దేశంలోనే నంబర్ 1గా తెలంగాణ నిలబెట్టింది brs ప్రభుత్వం. కాళేశ్వరం కూలింది అంటాడు. మళ్ళీ నిన్న ప్రెస్ మీట్లు ఏమంటుండు, హైదరాబాదుకు 20 టీఎంసీల గోదావరి జలాల తరలింపుకు ప్రణాళిక చేశాం. ఇవాళ ఏదో పేపర్ చదివిన హెడ్డింగ్ ఉండే, హైదరాబాదుకు 20 టీఎంసీల గోదావరి జలాల తరలింపుకు ప్రణాళిక. ఎక్కడికి వెళ్ళి వస్తున్నాయి గోదావరి జలాలు? మల్లన్న సాగర్ నుంచి మూసీకి 20 టీఎంసీలు తెస్తాను. మల్లన్న సాగర్ ఎవరు కట్టిర్రు? కాళేశ్వరంలో అంత భాగం కాదా? మల్లన్న సాగర్ కట్టింది కేసీఆర్ కాదా? ఏడికెళ్ళి వస్తుంది మరి కాళేశ్వరం కూలితే నువ్వు 7,000 కోట్లతోని మల్లన్న సాగర్కి వెళ్ళి హైదరాబాద్కు నీళ్ళు ఎట్లా తెస్తున్నావు? మల్లన్న సాగర్ కట్టింది కేసీఆర్ కాదా? అంత మాయా మచ్చింద్రం చేసి నోరుంది కదా అని నోటికొచ్చినట్టు మాట్లాడితే ప్రజలు అంత అమాయకులు అనుకుంటున్నావా నువ్వేమన్నా? ఇప్పుడు కాళేశ్వరం అంటే ఏంది బైసాబ్? కాళేశ్వరం అంటే Medigadda barrage, Kannepalli pump house, Annaram barrage, Saraswati pump house, Sundilla barrage, Parvathi pump house, Nandimedaram reservoir, Nandimedaram pump house, Gayatri pump house, Rampur pump house, Rajeswarapeta pump house, Malkapet pump house, Malkapet reservoir, Muppal pump house, Upper Maner pump house, Anantagiri reservoir, Anantagiri pump house, Ranganayaka Sagar pump house, Ranganayaka Sagar reservoir, Mallanna Sagar pump house, Mallanna Sagar reservoir, Kondapochamma Sagar pump house number 1, pump house number 2, Kondapochamma Sagar reservoir, Baswapur reservoir. ఇవన్నీ కదా కాళేశ్వరం అంటే. ఇవన్నీ ఊళ్ళినాయా? ఇవి అన్నిటి కింద పంట పంటలేదా? నీ కళ్ళు కనబట్టలేవా? పోదామా? ఇలా అంతగిరి కింద పంట పంటలేదా? రంగనాయక సాగర్ కింద పంట పంటలేదా? మల్లన్న సాగర్ కింద పంట పంటలేదా? కొండ పోచమ్మ కింద పంట పంటలేదా? పంట పండేది నిజం రైతులకు తెలుసు కదా. నువ్వు ఈడ కూర్చొని కాళేశ్వరం కూలిందని గవే ప్రతిపక్షంలో చెప్పినప్పటి చిల్లర మాటలే రాష్ట్ర ముఖ్యమంత్రిగా గదే అబద్ధపు గోబెల్స్ మాటలు మాట్లాడుతున్నావు నువ్వు. నిన్న ఇంకో మాట మాట్లాడిండు సెక్రటేరియట్ గురించి. సెక్రటేరియట్ అనేటువంటిది అంబేద్కర్ గారి స్ఫూర్తి దీపిక. అసలు అంబేద్కర్ పేరుంది నీకు ఇష్టం లేనట్టుంది, అందుకే సెక్రటేరియట్ పోతలేడు ఈయన. అంబేద్కర్ పేరు మీద ఉన్న సెక్రటేరియట్ పోవడానికి నీకు ఏం కష్టమవుతుంది? నెలకొక్కనాడు పోతలేవు నువ్వు. ఎప్పుడు ఎప్పుడు చూసినా ఈ కమాండ్ కంట్రోల్ రూమ్లో కూర్చుంటున్నావు. అయితే jubileehills ప్యాలెస్ లేకపోతే కమాండ్ కంట్రోల్ రూమ్. ఇలా నీకు తెలంగాణ సోయి లేదు, నీకు తెలంగాణ ఉద్యమంలో పాల్గొనలే నువ్వు. సచివాలయం ఎందుకు కట్టిండ్రో నీకు ఎప్పటికీ అర్థం కాదు. తెలంగాణ షాన్. ఇవాళ ఆ రోడ్డు మీద ఎవరు పోయినా ఫోటోలు దిగుతున్నారు కదా, సెల్ఫీలు దిగుతున్నారు కదా.
తెలంగాణ ప్రజలు, వివిధ రాష్ట్రాల ప్రజలు ఎవరొచ్చినా ఈ సెక్రటరియట్ను చూసి అబ్బురపడి తెలంగాణ గౌరవం పెరిగింది, తెలంగాణ ప్రతిష్ట పెరిగే విధంగా కేసీఆర్ తెలంగాణ పరిపాలన సౌధాన్ని నిర్మించింది brs ప్రభుత్వం. ఆ సెక్రటరియట్లో నువ్వు మొత్తం ఇజ్జద్దిత్తున్నావు. ఈ రాష్ట్ర చరిత్రలో, ఈ దేశ చరిత్రలో బిల్లులు రావడం లేదని కాంట్రాక్టర్లు ఫైనాన్స్ డిపార్ట్మెంట్ ముందు సెక్రటరియట్ల ధర్నా చేసిన ఘనత రేవంత్ పాలనకి దక్కింది కదా. ఇవాళ ఆ బ్రోకర్లు మొత్తం పైరవికారులు 10%, 12%, 14% వశపడక కాంట్రాక్టర్లు ఫైనాన్స్ డిపార్ట్మెంట్ ముందు ధర్నా చేసింది కదా. రోశయ్య గారు లాంటి హేమా హేమీలు ఫైనాన్స్ మినిస్టర్గా పనిచేసిండ్రు. ఈ రాష్ట్ర చరిత్రలో ఉమ్మడి రాష్ట్రంలో కానీ తెలంగాణ రాష్ట్రంలో కానీ ఏనాడైనా ఫైనాన్స్ డిపార్ట్మెంట్ ముందు కాంట్రాక్టర్లు ధర్నా చేసిన చరిత్ర ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో ఉందా? ఎవరు అడిగినా 12%, 30%, 20% గవర్నమెంట్ అంటారు. ప్రతిదానికి రేటే పెట్టారు మీరు 12 to 30%. నువ్వు మాట్లాడతావు, పీజేఆర్ గురించి మాట్లాడతాడు. అసలు పీజేఆర్ గురించి మాట్లాడే నైతిక హక్కు నీకుందా? నువ్వే కదా పీసీసీ ప్రెసిడెంట్, ఎందుకు ఇవ్వలే పీజేఆర్ కొడుకు టికెట్? నువ్వు పీజేఆర్కు ఇబ్బంది పెట్టి మానసికంగా వేధించి ఆయన చావుకు కారణమైందే కాంగ్రెస్ పార్టీ కదా. పెట్టుబడుల గురించి కూడా మాట్లాడి నిన్న రేవంత్ రెడ్డి గారు. నేనేమంటాడు, 3 లక్షల కోట్ల పెట్టుబడులు తెచ్చిండట. నోరా అమ్మోరా అనేది ఇది నేను చెప్తలేను, ఇది టీఎస్ ఐపాస్ గవర్నమెంట్ వెబ్సైట్. మీరు కూడా దయచేసి మీరు పోయి సెర్చ్ చేయండి. టీఎస్ ఐపాస్ అనేది రాష్ట్ర ప్రభుత్వ ఆన్లైన్ వెబ్సైట్. ఇది ఇవాళ ఇప్పుడు ప్రింట్అవుట్ తెచ్చిన నేను, ఇప్పుడే అందుకెళ్ళే ప్రింట్అవుట్ తెచ్చిన. ఇందులో ఏమున్నది? 2024-25 13,720 కోట్ల పెట్టుబడి వచ్చింది. 2025-26 6,472 కోట్ల పెట్టుబడి వచ్చింది. అంటే రెండేళ్లలో వచ్చిన పెట్టుబడి ఎంత? 20,192 కోట్లు. నిన్న రేవంత్ రెడ్డి ఏం చెప్పిండు? 3 లక్షల కోట్ల పెట్టుబడి తెచ్చినాం. నోరా అమ్మోరా అనేది ఏమన్నా మనిషి అంటాడు అట్లా అబద్ధాలు అతుకుతుందా ఏమన్నా? నువ్వు వచ్చింది 20,000, నువ్వు చెప్పింది 3 లక్షలు. ఇంత చిల్లర మాట్లాడతావు, ఇంత ఫాల్తు మాటలు మాట్లాడతావా నువ్వు? ఇది ఏది నిజం? ఇప్పుడు టీఎస్ ఐపాస్లో కేవలం 20,000 కోట్ల పెట్టుబడులు గత 2 సంవత్సరాల్లో వచ్చింది నిజమా? రేవంత్ రెడ్డి ప్రెస్ మీట్ల jubileehills ఎన్నికల కోసం మాట్లాడిన జుమ్లా మాటలు 3 లక్షల కోట్ల పెట్టుబడులు వచ్చిందన్నది నిజమా? ఏది నిజం? ఎలా రాష్ట్ర ప్రజలు, jubileehills ప్రజలు ఆలోచించాలని చెప్పి నేను కోరుతా ఉన్నా.
ఆనాడు brs పాలనలో ఎంతెంత పెట్టుబడులు వచ్చినాయి ఉన్నాయి ఇక్కడ. వేల కోట్ల పెట్టుబడులు తెచ్చాం, వేల కోట్ల పెట్టుబడులు. 2014-15 నుంచి ఈ రోజు వరకు ఎన్ని వేల కోట్ల పెట్టుబడులు ఈ రాష్ట్రంలో వచ్చినాయో ఇందులో వివరాలు ఉన్నాయి, మీకు పంపిస్తుంది, ప్రజల ముందు పెట్టండి. ఆనాడు కేటీఆర్ గారు చేసిన కృషి, కేసీఆర్ గారి యొక్క పాలసీ, మేము అధికారంలో ఉన్నప్పుడు పెట్టుబడులు పెట్టడానికి కంపెనీలు, మల్టీనేషనల్ కంపెనీలు లైన్లు కట్టినాయి. కానీ ఇప్పుడు రేవంత్ పాలనలో యూరియా కోసం రైతులు లైన్లు కడుతున్నారు. That's the difference. ఆనాడు పెట్టుబడులు పెట్టడానికి పారిశ్రామికవేత్తలు తెలంగాణకు లైన్లు కడితే, రేవంత్ పాలనలో యూరియా కోసం రైతులు లైన్లు కడుతున్నారు. This is the difference mister Revanth Reddy. మీరు పెట్టుబడిదారులకు తుపాకులు పెడితే ఎవడొస్తాడు? పెట్టుబడిదారుల కణతల మీద తుపాకులు పెడుతున్నది నీ పాలన. రౌడీలేమో పోలీస్ గుండెల్లో తూటాలు తీస్తున్నారు నీ పాలనలో. రౌడీలు ఏడబడతాడో తుపాకులేనే, పోలీసులకే గుండెల్లో తుపాకులు బుల్లెట్లు దిగుతున్నాయి నీ పాలనలో. పోలీసులకు రక్షణ లేదు, పారిశ్రామికవేత్తలకు రక్షణ లేదు. నువ్వు దానికి నువ్వే హోంమంత్రి, నువ్వే ముఖ్యమంత్రివి. ఇప్పుడు నప్పతట్లోడు ముఖ్యమంత్రి అయితే గిట్లే ఉంటుంది రాష్ట్రం. రాష్ట్రంలో అరాచకం వెళ్తా ఉంది ఈరోజు. ఇవన్నీ jubileehills ప్రజలకు అర్థమైనాయి. నువ్వు గంటన్నర మాట్లాడినా, 2 గంటలు మాట్లాడినా కణతల మీద తుపాకులు పెట్టేది అర్థమైంది, యూరియా కోసం లైన్లలో నిలబడేది అర్థమైంది, రౌడీలు పోలీసుల గుండెల మీద బుల్లెట్లు దించేది అర్థమైంది. అందుకే రేపు jubileehills ఓటర్లు లైన్లు కట్టి పొద్దున్నే పోయి brs కు ఓటేయాలని ఆల్రెడీ డిసైడ్ అయిపోయింది. నువ్వు ఎన్ని జిమిక్కులు చేసినా, నువ్వు ఎన్ని పంచినా, చీరలు వంచినా, సారెలు వంచినా, పైసలు వంచినా నడవది. ఇవాళ వెంకటేశ్వర స్వామి కళ్యాణం అని పెట్టి చీరలు వంచుతున్నాడు యూసఫ్ గూడల. అందులో రాసిన బ్రోచర్ల వెంకటేశ్వర కళ్యాణం సాయంత్రం పూట అందరికీ చీరలు, దోతులు, బట్టలు పంచబడును. వట్టప్పుడు ఎందుకో పంచపోతారు, యూసఫ్ గూడలో ఇయ్యాలే వంచుతారట పొద్దున్నే. అది మీరు చూసినో లేదో, మేము కూడా అందరికి పెట్టినాం, పోరు పోయి అందరు పోయి తెచ్చుకోపోరని మేము కూడా చెప్పినాం jubileehills వాళ్ళకి, పేదలకే కదా కనీసం దక్కంతి అని. ఆరింటికి ఉందట కళ్యాణం, అయినాక చీరలు, దోతులు, కుడుకలు అన్ని వంచుతారట. గా యూసఫ్ కూడా ఎల్లుండి ఓట్లుంటే గా jubileehills ఎందుకో వంచబడతారు, సనత్ నగర్లో వంచరు, కూకట్పల్లి చేయరు ఎందుకో కళ్యాణం. ఇప్పుడు ఎట్లుందంటే రేవంత్ రెడ్డి చెప్తున్న ముచ్చట వెనకటి కూడా అన్నాడట, పనిమంతుడు పందిరేస్తే కుక్కతోక దాగి పడి కూలిపోయిందట. గట్లున్నది రేవంత్ తీరు.
బాబు రేవంత్ గారు, నువ్వు తెలంగాణకు నీ పార్టీ నీ పాలన ఏం చేయలేదు, ఏం చేయబోదు అని ఈ రాష్ట్ర ప్రజలకు, jubileehills ప్రజలకు స్పష్టంగా అర్థమైపోయింది. ఇక ఏం చేసిండ్రు కేసీఆర్ గారు అని కూడా వీళ్ళు మాట్లాడుతున్నారు. మేము సీతమ్మ బ్యారేజ్ కట్టినాం, పూసుగూడెం పంప్ హౌస్ కట్టినాం, బిజ్కొత్తూరు పంప్ హౌస్ కట్టినాం, Kamalapuram pump house, Narlapur pump house, Anjanagiri reservoir, Yedulla pump house, Yedulla reservoir, Vattem pump house, Vattem reservoir, Kurumurthy reservoir, ఇట్లా ఎన్ని పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టులో Uddandapur pump house, Uddandapur reservoir, Tummilla lift irrigation, pending ప్రాజెక్టులు 4,000 కోట్లతోని 7 లక్షల ఎకరాలకు పాలమూరు జిల్లాలో నీళ్లు ఇచ్చినాం. వరంగల్లో 2,000 పడకల సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్, రాష్ట్రంలో 500 బస్తీ దవాఖానాలు, 3,200 పల్లె దవాఖానాలు, పంజగుట్టలో నిమ్స్ విస్తరణ, TIMS LB Nagar, TIMS Sanath Nagar, TIMS Alwal, 18 nursing కాలేజీలు, 79 డయాలసిస్ కేంద్రాలు, 22 ఎంసీహెచ్ సెంటర్లు, Sangareddy medical college, Kothagudem medical college, Mahabubabad medical college, Nagar Kurnool medical college, Rangareddy medical college, Ramagundam medical college, Jagtial medical college, Mancherial medical college, Wanaparthy medical college, Siddipet medical college, Mahabubnagar medical college, Suryapet medical college, ఇట్లా చదివితే చాలా ఉన్నాయి. 12 ప్రభుత్వ పాలిటెక్నిక్లు, 32 ఇంటిగ్రేటెడ్ కలెక్టరేట్లు, 32 ఎస్పీ కార్యాలయాలు, T hub, V hub, T works, 125 అడుగుల అంబేద్కర్ విగ్రహము, పోలీస్ కమాండ్ కంట్రోల్ రూము, అమరవీరుల స్మారక చిహ్నము, 34 హైదరాబాద్లో మోడల్ గ్రేవ్యార్డ్లు, 109 అర్బన్ పార్కులు, కాళోజీ భవన్, బంజారా భవన్, కొమరం భీం భవన్, అనిసుల్ గుర్బా భవన్.
2004.
ఫ్లైఓవర్ల గురించి మాట్లాడతాడు ఈయన. వెనకటికి ఎక్కడనో ఒకటి తార్నాకల కాంగ్రెస్ కట్టిందట. మరి దేశంలోనే అతి ఎక్కువ ఫ్లైఓవర్లు 43 ఫ్లైఓవర్లు కట్టింది హైదరాబాద్లో brs ప్రభుత్వం, కేసీఆర్ గారి ప్రభుత్వం. Kamineni flyover, Kamineni LHS flyover, Bairamalguda LHS flyover, RHS flyover, LB Nagar LHS flyover, JNTU Malaysia township flyover, Balanagar flyover, biodiversity flyover, biodiversity second flyover, Jubilee Hills road number 45 flyover, Mind Space junction flyover, Shilpa Layout flyover, Chandrayangutta flyover, Bahadurpura flyover, APJ Abdul Kalam flyover, Shaikpet flyover, Durgam Cheruvu cable bridge flyover, Panjagutta steel bridge flyover, Chutneys hotel flyover, Ayyappa society underpass, Chintakunta underpass, LB Nagar LHS underpass, LB Nagar RHS underpass, Mind Space junction underpass, Khaitlapur ROB, Hitech City railway station ROB, Tukaram gate ROB, Uttam Nagar RUB, Uppuguda RUB, Lalapet ROB, Malkajgiri Anandbagh RUB, Hyderabad ORR to Medak rehabilitation, Rajiv Gandhi విగ్రహ flyover, Kothaguda flyover, Nayi Narasimha Reddy steel bridge flyover, Aramghar flyover, 6 ఇట్లా దాదాపు 43 ఫ్లైఓవర్లు ఉన్నాయి. ఇవన్నీ రేవంత్ రెడ్డి నీ అయ్యగిట్ట కట్టిండా? నువ్వు పోయి రిబ్బన్లు కత్తిరిస్తున్నావు. కేసీఆర్ గారు కట్టించిన వాటికి రిబ్బన్లు కత్తిరిస్తున్నావు. కేసీఆర్ ఏం చేయాలి హైదరాబాద్ అని మాట్లాడుతావు. ఈ ఫ్లైఓవర్లు, ఈ 43 ఫ్లైఓవర్లు ఎవరు కట్టిండ్రు?
ఎస్టీపీలు, ఫుట్ ఓవర్ బ్రిడ్జ్లు, లింక్ రోడ్లు, 153 సబ్స్టేషన్లు. నాటి కాంగ్రెస్ పాలనలో హైదరాబాద్ నగరంలో 4 గంటల కరెంటు కోతుండే. మేము వచ్చిన తర్వాత క్వాలిటీ పవర్ 153 సబ్స్టేషన్లు కట్టినాం ఒక హైదరాబాద్ నగరంలో. ఇవాళ Yadadri tower plant, Bhadradri thermal power plant, Bhupalpally KTIPS plant, Warangal IT tower, Khammam IT tower, Nizamabad IT tower, Mahabubnagar IT tower, Siddipet IT tower, Nalgonda IT tower, Adilabad IT tower, 2600 రైతు భవనాలు, 12,000 నర్సరీలు, 19,000 పల్లె ప్రకృతి వనాలు, 1952 బృహత్ ప్రకృతి వనాలు, 100 మొబైల్ వెటర్నరీ క్లినిక్లు, 20 లక్షల గోడౌన్ల కెపాసిటీ కలిగిన 534 నూతన గోడౌన్లు, 1200 చెక్ డ్యాంలు, కొమరంభీం మ్యూజియము, 551 పోలీస్ స్టేషన్లు కొత్తయి, మెగా టెక్స్టైల్ పార్కు, 382 బ్రిడ్జులు, కరీంనగర్ కేబుల్ బ్రిడ్జు, రైతు బంధుకు 73,000 కోట్లు, ఉచిత కరెంటుకు 61,000 కోట్లు, ఆసరా పెన్షన్కు 61,000 కోట్లు, రుణమాఫీకి 29,000 కోట్లు, రైతు బీమాకు 7,000 కోట్లు, అద్భుతమైన యాదాద్రి దేవాలయం. ఎన్ని చెప్పాలి? ఏం చేయలేదంటావు? నువ్వు మాట్లాడంగానే అన్ని మాయమైపోతాయా? రోజు హైదరాబాద్ ప్రజలకు ప్రయాణిస్తున్న ఫ్లైఓవర్ల మీద ప్రయాణిస్తున్న ప్రయాణికులకు ఇవి brs కట్టిందా, ఎవరు కట్టినరో ప్రజలకు తెలియదా? ప్రతిరోజు ఇంటికి త్రాగునీరు brs పాలనలో పొందుతున్న ప్రజలకు తెలియదా? నాటి కాంగ్రెస్ పాలనలో ట్యాంకర్లు, ప్రతి అపార్ట్మెంటుకు ట్యాంకర్లు తెచ్చి వాటర్ బిల్లు పెరిగేది ప్రతి ఒక్కరికి. brs వచ్చినాక వాటర్ ట్యాంకర్లు బంద్ అయినాయి. ప్రతిరోజు త్రాగునీరు అందించింది brs. ప్రతి ఇంటికి నాణ్యమైన 24 గంటల కరెంట్ ఇచ్చింది brs. లా అండ్ ఆర్డర్ను మెయింటైన్ చేసింది brs. నీ పాలనలో 22% క్రైమ్ రేట్ పెరిగిందని నేను చెప్పలే, నీ డీజీపీ చెప్పిండు. నీ డీజీపీ చెప్పిండు నీ పాలనలో 22% క్రైమ్ రేట్ పెరిగిందని. సిగ్గుతో తలదించుకో నువ్వు, క్షమాపణ చెప్పు, హోంమంత్రిగా పనికిరావు నువ్వు అని నీ డీజీపీ చెప్పిండు. ఇంకా సిగ్గు లేకుండా మాట్లాడుతున్నావు. నోరుందని గాయి చేయడం కాదు, నిజాయితీగా ఏం చేసినావో రెండేళ్లలో చెప్పి ఓట్లు అడుగు. 6 గ్యారెంటీల మీద చర్చ పెట్టి ఓట్లు అడుగు. మేం కట్టిన బస్తీ దవాఖాన్లో మందులు లేవు, డాక్టర్ల జీతాలు లేవు, ఇంకా ఏ ముఖం పెట్టుకొని jubileehills లో ఓట్లు అడుగుతావు? ఇవన్నీ కూడా ప్రజలకు అర్థమవుతా ఉన్నాయి. ఇప్పటికైనా రేవంత్ రెడ్డి గారు తిమ్మిని బమ్మిని చేస్తా, మంత్రం మాయ చేస్తా అంటే అప్పుడు ఎలక్షన్ల ముందు ఇట్లనే చేసినావు, అర్రాజ్ పాట వాడినావు. కేసీఆర్ 1,00,000 రూపాయలు ఇచ్చిండు, నేను తులం బంగారం ఇస్తా. కేసీఆర్ 4,000 పింఛని 2,000 ఇచ్చిండు, నేను 4,000 ఇస్తా. మహాలక్ష్మి 2,500 ఇస్తా. వికలాంగులకు 6,000 ఇస్తా. రైతులకు 15,000 రైతు బంధు ఇస్తా. అన్ని పంటలకు బోనస్ ఇస్తా. అడ్డగోలు మాటలు మాట్లాడి అడ్డదారిలో అధికారంలోకి వచ్చి మళ్ళీ ఏది చెయ్యక ఎల్లెలకల పడి ప్రజల్ని మోసం చేసి చెంపలేసుకోవాల్సింది పోయి, క్షమాపణ చెప్పాల్సింది పోయి నోరుంది కదా అని గాయ పెడుతున్నావు. బట్ ప్రజలకు అన్నీ అర్థమైనాయి. డెఫినెట్గా ప్రజలు నీకు తగిన గుణపాఠం చెప్తారు. Thank you.
Jubilee Hills ఓటర్లలో కేసీఆర్ ఓటే చేసి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి.
మేమందరం అడుగుతున్నది కేసీఆర్ డైరెక్షనే కదా. ఇవాళ jubileehills లో తిరిగే ప్రతి కార్యకర్త, ప్రతి నాయకుడు కేసీఆర్ గారి డైరెక్షన్లోనే మేమందరం పనిచేస్తున్నాం.
గ్రేటర్లో మేము అభివృద్ధి గ్రేటర్లో
సచివాలయం కేటీఆర్ కోసం కట్టాడు, కమాండ్ కంట్రోల్ ఏమో ఫోన్ ట్యాపింగ్ కోసం కట్టాడు.
కమాండ్ కంట్రోల్ రూమ్లో ఇనాగ్రేషన్ చేసినాడే పోయిండు కేసీఆర్, మళ్ళీ పోలే. నువ్వే రోజు కూర్చుంటున్నావాడ. కేసీఆర్ ఒక్కసారి పోయిండా? ఇనాగ్రేషన్ చేసినాడు పోయిండంటే మళ్ళీ పోలే. నువ్వు మాత్రం రోజు పోయి కూర్చుంటున్నావు, అది నీకే వర్తిస్తుంది.
గ్రేటర్లో అభివృద్ధి చేద్దామంటే బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు అడ్డుకుంటున్నారు, అందుకనే jubileehills లో.
నువ్వు చేసింది ఏంది, అడుకున్నది ఏందో చెప్పరాదే. మా సుధీరన్నం బిలువ వస్తాడు, ఏడ అడుకున్నామో చెప్తాం. నువ్వు చేసింది ఏంది, అడుకున్నది. ఇంకా నాలల పుడిక తీయ చేత కాదు నీకు. ప్రతిసారి ఎండాకాలంలో నాలల పుడిక తీస్తారు, సో that వర్షాకాలంలో వచ్చే వరద నీరు నాలలో ఫ్రీగా ఫ్లో కావాలి. గజ్జేక మొత్తం వరదలు వచ్చి హైదరాబాద్ మునిగిపోయింది నీ చేతకాంతనం వల్ల. నీ మున్సిపల్ మినిస్టర్గా నువ్వు ఫెయిల్, హోమ్ మినిస్టర్గా నువ్వు ఫెయిల్, విద్యాశాఖ మంత్రిగా నువ్వు ఫెయిల్.
కంటోన్మెంట్లో నిన్న అడిగాము, 4,000 కోట్ల రూపాయలు రిలీజ్ అయినాయని నిన్న నేను అడిగిన క్వశ్చన్కి సమాధానం చెప్పాడు. బీఆర్ఎస్ వాళ్ళు ఇట్లా అంటున్నారు, 4,000 కోట్లు కాదు కదా, నా పైసలు అడగాలంటే సవాల్ సిద్ధం అంటున్నారు.
మిత్రమా, మంచి కాగితం నాలుక గీరడానికి పనికిరాని కాగితం ఇచ్చిండు రేవంత్ రెడ్డి, అదేదో ఫ్లైఓవర్ కడుతున్నా అని. నువ్వు ఏం చెప్పినావు? 6,000 డబుల్ బెడ్రూమ్లు కంటోన్మెంట్లో కడతాను. పోదాంపా, ఒక్క ఇల్లు కట్టినావా కంటోన్మెంట్లో, ఏడ కట్టినావో చూపి. 25 కోట్లతో స్టేడియం కడతా అన్నావు, ఏడ కట్టినావో చెప్పు, నేను ఎప్పుడు రమ్మంటే అప్పుడు వస్తా, ఏడ కట్టినావో కంటోన్మెంట్లో స్టేడియం చూపి నాకు. అవేంది మిలిటరీ ల్యాండ్లకు పట్టాలు ఇప్పిస్తా అన్నావు, ఎవరికైనా ఒకరికి పట్టా ఇస్తే ఏ ఇంటికి ఇప్పించినావో చెప్పు, పోయి చూద్దాంపా. ఒక్కటి చేయలేను. ఉత్తవో జీవో ఆ ఫ్లైఓవర్కు నాలుక గీరితే పనికిరాని జీవో. అది ఎప్పుడు కొబ్బరికాయ కొట్టిండు మీకు గుర్తుందా? పార్లమెంట్ ఎన్నికల ముందు కొబ్బరికాయ కొట్టిండు, మార్చి 2024లో కొట్టిండు. ఇప్పుడు మనం ఉన్నది నవంబర్ 2025, 17 నెలలు, 18 12 18 నెలలు అయింది. 18 నెలల్లో ఏనన్నా ఒక ఇటుక పెట్టినావా? నాలుక గీరితే పనికిరాని కాగితం తప్ప 18 నెలల కింద నువ్వు శంకుస్థాపన చేసినావు దీనికి, జూబ్లీ బస్ స్టాండ్కి ఎదురుగా ఆ శిలాఫలకం నిన్ను ఎక్కిరిస్తుంది. 18 నెలల కింద నువ్వు కొబ్బరికాయ కొట్టిన శిలాఫలకం రేవంత్ రెడ్డి నువ్వు ఎక్కడా అని నిన్ను ఎక్కిరిస్తుంది. 18 నెలల్లో తట్టెడు మట్టి తీయలే, ఒక ఇటుక పెట్టలే, ఇంకా సిగ్గు లేకుండా.